హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో మల్లి మొక్క గురించి కంప్లీట్ వీడియో చేయబోతున్నానండి. సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి దీనికి కొంచెం కేర్ అయితే కొంచెం ఎక్కువ తీసుకుంటే మనకి ఎక్కువ మొగ్గలు పువ్వులు అయితే చాలా బాగా పూస్తాయండి. మల్లి మొక్క విషయానికి వస్తే మనకి ఇందులో చాలా రకాలు అయితే ఉన్నాయండి. గుండు మల్లి ఉన్నది, పాదు మల్లి, పందిరి మల్లి, ఇవన్నీ కూడా ఉన్నాయి. నా దగ్గర 2 రకాల మల్లి అయితే ఉన్నాయండి. ఇది నాది పాదు మల్లి. దీనికైతే మనం పందిరి అయితే వేసుకొని కట్టుకోవాలి. నేను ఈ మొక్కను పెట్టి ఒక 3 ఇయర్స్ అయితే అయిందండి. నేను పెట్టుకునేటప్పుడే ముందు చిన్న కుండీలో పెట్టుకుని తర్వాత కొంచెం పెద్దది అయిన తర్వాత ఈ పెద్ద కుండీలో అయితే పెట్టుకున్నాను. మనం ఎప్పుడైనా మల్లి మొక్కను పెట్టుకునేటప్పుడు కొంచెం పాట్ సైజ్ అయితే కొంచెం పెద్దదిగా పెట్టుకున్నాం అనుకోండి, మనం అస్తమానం మార్చవలసిన పని ఏం లేదండి. మనకి పువ్వులు మార్చిలోని స్టార్ట్ అవుతున్నాయి అనగా మనకు ఒక నెల ముందు మొత్తం మొక్క ఆకులు అన్నీ కూడా కొమ్మలు కూడా ప్రూనింగ్ అయితే చేసుకోవాలండి. మనం ప్రూనింగ్ చేసుకోవడం వల్ల మళ్ళీ కొత్త చిగుర్లు స్టార్ట్ అయ్యి కొత్త మొగ్గలు అవి స్టార్ట్ అవుతాయండి. అలా వదిలేసామనుకోండి పువ్వులు అవి అసలు రావండి. 1-2 పూసి అయితే ఆగిపోతాయి. నేను 1 మంత్ అయిందండి అంతా ప్రూన్ చేసి. నేను షార్ట్ వీడియోలు అయితే పెట్టాను మల్లె కొమ్మను ఎలా ప్రూన్ చేసుకోవాలన్నీ కూడా. మొత్తం మొక్క అంతా కూడా 2 ఇంచెస్ వరకు అయితే కట్ చేసుకున్నానండి. 2 ఇంచెస్ కట్ చేసుకున్న తర్వాత ఈ చిగుర్లు అవి చూసారు కదా, మళ్ళీ లేత చిగుర్లు అవి స్టార్ట్ అయ్యి మనకి ప్రతి కొమ్మ కూడా మొగ్గలు అవి స్టార్ట్ అవుతున్నాయండి. ఎవరైనా కొత్తగా మల్లి మొక్కలు తెచ్చుకున్నారనుకోండి, మట్టి కొత్తగా వేసుకుంటారు కాబట్టి మట్టి మార్చిన అవసరం లేదండి. పాత మొక్కలు ఎవరైనా ఉన్నాయనుకోండి, మనం మట్టిని 2 ఇంచెస్ వరకు అయితే మనం మట్టిని అయితే తీసేయాలండి. తీసేసి మళ్ళీ కొత్త మట్టిని కొంచెం వేసుకొని మళ్ళీ మనం ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వాలండి. మల్లి మొక్కకి సన్లైట్ విషయానికి వస్తే దీనికి ఫుల్ సన్లైట్ అయితే ఉండాలండి. సన్లైట్ లేకుండా మొక్కను పెంచుకుంటే మొక్క పెరుగుతుంది కానీ దానికి మొగ్గలు పువ్వులు అవి ఏమి రావండి. మొక్క గ్రోత్ కూడా అలాగే ఉండిపోతుంది. దీనికి ఎక్కువ సన్లైట్ బాగా అవసరం అవుతుంది. మనం స్టెమ్ కటింగ్ అది చేస్తాం కదా, అప్పుడు కొమ్మలు అవి పడేయకుండా మనం ఎక్కువ కొమ్మలు రావాలి, ఎక్కువ మనం మొక్కలు పెంచుకోవాలంటే ఇలాగా ఒక చిన్న పాట్లోనే ఆ కొమ్మలన్నీ గుచ్చేస్తే మనకి మళ్ళీ కొత్త మొక్కలు అయితే స్టార్ట్ అవుతాయండి. మనం ఇది మళ్ళీ వేరే కుండీలు అయితే మనం వేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా కుండీలను మొక్కలు పెట్టేటప్పుడు మట్టికి మొక్కకి 3 ఇంచుల గ్యాప్ అయితే ఉండాలండి. ఈ లీవ్స్ అవి కూడా దీనికి అంటుకోకుండా మనకి ఇలా గ్యాప్ ఉంటే దీనికి పెస్ట్ అటాక్ చాలా తక్కువగా ఉంటుంది. ఇంత గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి ఏ మొక్కైనా పెట్టుకునేటప్పుడు, ఏ మొక్కలైనా సరే. దీనికి ఫెర్టిలైజర్ అయితే ఇవ్వబోతున్నానండి. ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు గార్డెన్ టూల్ తోటి మనం మట్టిని లూజ్ చేసుకోవాలండి. నేను చాలా వీడియోస్లో చెప్తుంటాను కదా, మట్టిని లూజ్ చేసుకొని మట్టి ఇలా గుల్లబారాలండి. దీనికి వాటర్ అది చూసుకుంటూ ఇవ్వండి. మళ్ళీ మొక్కైనా ఏ మొక్కలైనా సరే ఓవర్ వాటరింగ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకండి. మనం కుండీల్లో పెంచుతాం కాబట్టి మొక్కకి వాటర్ చూసుకొని అయితే ఇవ్వాలండి. ఎక్కువగా ఇచ్చేసామనుకోండి అడుగున రూట్స్ అవి కుళ్ళిపోయి మొక్క అయితే చనిపోతుందండి, ఏ మొక్క అయినా సరే.
దీనికి ఇప్పుడు మస్టర్డ్ కేక్ పౌడర్ అయితే ఇస్తున్నానండి. మస్టర్డ్ కేక్ పౌడర్ ఇవ్వడం వల్ల మనకి మొగ్గలు, పువ్వులు, ఆకులు అన్నీ చాలా బాగా వచ్చి మొక్క చాలా గ్రీన్గా ఉండి పువ్వులు అయితే ఎక్కువ వస్తాయండి. ఇది ఇచ్చిన తర్వాత ఒక 20 డేస్లో మొగ్గ రావడం ఇంకా ఎక్కువ స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీకు మళ్ళీ వీడియో చేసి అయితే పెడతానండి. దీన్ని ఇలాగైనా ఇవ్వచ్చు, లేదా లిక్విడ్ ఫామ్లో అయినా ఇవ్వచ్చండి. ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ ఆన్లైన్లో దొరుకుతుందండి కేకు. అది మనం ఇలా కాకుండా మన ఇంట్లో ఉండే ఆవాలు ఉంటాయి కదా, ఆవాలను మెత్తగా పౌడర్ చేసి అలాగైనా ఇవ్వచ్చండి. నేను ఇంట్లో ఉన్న ఆవాల్ని మిక్సీ అయితే చేసి అయితే పెట్టుకున్నాను. 1 లీటర్ వాటర్ అయితే తీసుకొని అందులోకి ఒక స్పూను ఆవు పొడిని అయితే వేసుకోవాలండి. ఇది బాగా కలిపి మొక్కకు డైరెక్ట్గా ఇవ్వచ్చు, ఇలా లేదా పర్మనెంట్ అయితే చేసుకోవచ్చండి. ఈ పర్మనెంట్ చేసుకోవడం వల్ల మనకి దీన్ని పులిసి స్మెల్ అయితే వస్తుందండి. ఈ స్మెల్ మనం నచ్చదు అనుకుంటే ఇలా డైరెక్ట్గానే ఇవ్వచ్చు. ఇది 1 లీటర్కి ఒక స్పూన్ అయితే వేసాను. పర్మనెంట్ చేసుకున్నాం అనుకోండి, దానికి 1:3 రేషియో అయితే ఇవ్వాలండి. డైరెక్ట్గా అయితే ఇవ్వకూడదండి, దానికి పవర్ అయితే ఎక్కువైపోయి మొక్క అయితే వేడి ఎక్కువైతే అయిపోతుంది. ఇది సమ్మర్ కాబట్టి మనం మొక్క సైజుని బట్టి అయితే ఇవ్వాలి. మా మొక్క పెద్ద సైజు కాబట్టి, పెద్ద కుండి కాబట్టి దీనికి నేను 2 స్పూన్లు ఆవు పొడి అయితే ఇస్తున్నానండి. ఇది పాట్ సైజుని బట్టి అయితే ఇవ్వాలండి. నేను ఒక 2 స్పూన్స్ అయితే ఇస్తున్నాను. మొక్కకు దూరంగా అయితే ఇవ్వాలండి. ఇచ్చి మట్టిని క్లోజ్ చేసేయాలి. ఇది క్లోజ్ చేసిన తర్వాత మనకు 15 రోజుల తర్వాత దీని రిజల్ట్ అయితే కనపడుతుంది. ఈ వాటర్ అది కలుపుకున్నాం కదా, ఈ వాటర్, ఈ 1 లీటర్ వాటర్ కూడా ఈ మొక్క అయితే ఎలా సరిపోతాయండి. మళ్ళీ మొక్క ఈ మొగ్గలు పువ్వులు అవి అయిపోయిన తర్వాత ఇక్కడ వరకు మళ్ళీ కట్ చేసేయండి. కట్ చేసేయడం వల్ల మళ్ళీ కొత్త బ్రాంచెస్ అయితే వచ్చి మళ్ళీ రెండో ట్రిప్ కూడా మనకి పువ్వులు అవి స్టార్ట్ అవుతాయండి. ఇలా వదిలేయకండి. ఎక్కడైతే మీకు పువ్వులు కోస్తున్నారో ఈ పువ్వులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ కట్ చేసేసుకోండి. ఎప్పటికప్పుడు చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల కొత్త చిగుళ్ళు అవి వెంట వెంటనే వచ్చి మొత్తం మనకి 1 ఇయర్లోకి 2 టైమ్స్ అంటారు కానీ 4 టైమ్స్ కూడా మనం పువ్వులు అయితే ఎక్కువగా వస్తాయండి. మళ్ళీ అలా కేర్ అయితే తీసుకుంటే మళ్ళీ మొక్క నుంచి బోల్డ్ పువ్వులు అయితే మనం మన గార్డెన్లోనే మనం చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.